మీరు సీఎంగా ఉన్న ఐదేళ్ల కాలంలో ఒక్కరోజైనా బయటకు వచ్చారా అని అడుగుతున్నా అలాగే మీరు అధికారులు ఉన్న ఐదు కాల ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా ప్రెస్ మీట్ని మీరు అడ్రస్ చేశారా వీటికి ముందు మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు విజయవాడలో మరి వరదకి ముంపు గురైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రోజుకి ఇరవై గంటలు గడిచిన రెండు రోజులుగా సుమారు నలభై గంటల పాటు ప్రజల్లోనే ఉంటూ కల్ట్రాఫీస్లోనే బస్సు చేసి బస్సులోనే నివాసం ఉంటూ అధికార అంతా అప్రమత్తం చేసి నేరుగా బాధితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళకు భరోసా కల్పిస్తూ ముందుకు వెళ్తుంటే మీరు బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తారా ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నారేమో ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు ఎప్పుడైనా ఒక విమర్శ చేస్తే అది నిర్మాణాత్మకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉండాలి తప్ప ఏదో బురద జల్లేటువంటి కార్యక్రమం మానుకోండి అని చెప్పేసి మేము వైసీపీ నాయకులకి తెలియజేస్తున్నాం ఈరోజు ముఖ్యమంత్రి గారు ఫీల్డ్లో ఉన్నారు కనుక ఇలా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉండి శరవేగంగా ఆ సహాయ కార్యక్రమం చేపడుతున్నారు యుద్ధ ప్రాతిపదికన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో సహకారం తీసుకొని సుమారు వాద పది ఎన్డిఆర్ఎఫ్ టీంలు తీసుకొచ్చి ఆ ఇక్కడ సహకారం సహాయం అందిస్తున్నారు తమిళనాడు నుంచి మూడు టీంలు వచ్చినాయి పంజాబ్ నుంచి నాలుగు ఎన్న ఎన్డీఆర్ఎఫ్ టీంలు వచ్చినాయి అలాగే ఒరిస్సా నుంచి మూడు టీములు తీసుకొచ్చి అక్కడ శరవేగంగా యుద్ధ ప్రాతిపదికన స్థాయి సహకారాలు అందిస్తుంటే బురద జల్ల కార్యక్రమం చేస్తున్నారు మీరు ఈరోజు కొంత యంత్రాంగం మొద్దు నిద్రలో ఉన్నటువంటి మాట వాస్తవమే అది మీరు చేసినటువంటి నిర్వాహకమే ఈరోజు మీరు ఎక్కడైనా చూడండి ముఖ్యమంత్రి అంటే ఎక్కడో ఆఫీస్లో ఉండి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది కానీ చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఎందుకంటే అధిరాంగ అధికార యంత్రాంగాన్ని ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా చురుగ్గా పనిచేయించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఫీల్డ్లో ఉండి పనిచేస్తున్నటువంటి తీరు ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు ఇది మాకు గర్వంగానే ఉంది ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఆయన పడుతు పడుతున్నటువంటి తపన అలాగే కేంద్రంతో పాటు కేంద్రంతో కేవలం ఎన్డిఆర్ఎఫ్ టీంలే కాకుండా హెలికాప్టర్లు తీసుకొచ్చారు బోట్స్ తీసుకొచ్చారు నిరంతరం కూడా అక్కడ ఆ బాధితుల పక్షాన్ని నుంచొని వారికి భరోసా భరోసా కల్పిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి తీరు ఇది ప్రతి ఒక్కరు కూడా హర్షించాల్సినటువంటి విషయం ఈరోజు ఆయనతో పాటు ముఖ్యమంత్రి గారితో పాటు ఈరోజు ప్రతి క్యాబినెట్లో ఉన్నటువంటి ప్రతి మినిస్టర్ కూడా గత రెండు రోజులుగా ఫీల్డ్లో తిరుగుతున్నారు ఎమ్మెల్యేస్ తిరుగుతున్నారు వాళ్ళతో పాటు తెలుగుదేశం పార్టీ వాలంటీర్స్ తిరుగుతున్నారు ఈ బాధితుడికి ఈ సమయంలో సహకారం అందించాలని చెప్పేసి కనుక జగన్మోహన్ రెడ్డి గారు మీరు విమర్శ చేసేటప్పుడు ఒకసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది ఏ రోజు కూడా మీరు ప్రజల ఇబ్బందుల్లో ఉంటే మీరు నాలుగు గోడలకే పరిమితమై ఉన్నారు తప్ప మీరు ఏ రోజు కూడా బయటకు రాలేదు పరదాలు చాటును మీరు తిరిగారు చెట్లన్నీ కూడా నరికివేసినటువంటి సందర్భాలు ఎంత వేల సంఖ్యలో పోలీసులు పెట్టుకొని వారి మధ్యన వెళ్ళారు కానీ ఏ రోజు కూడా నేరుగా బాధితుని పరామ పరామర్శించేటువంటి పరిస్థితి లేదు మీరు విమర్శలు చేస్తారా అని అడుగుతున్నా అలాగే ఇంకా ఎంత దారుణమైనటువంటి విమర్శలు చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారి నివాసం మునిగిపోతుంది కనుక అక్కడ బుడిమేడ దగ్గర బుడుమూరి దగ్గర నీరంతా కూడా డైవర్ట్ చేశారని చెప్తున్నారు ఇంతకన్నా దారుణం ఉంటుందా అసలు బుడు బుడుమూరు దగ్గర కోతకు గురయ్యడానికి కారణం మీరు కాదా మీ అక్రమమైన కాదా దానికి సమాధానం చెప్పండి ఈరోజు కోతకు ఎందుకు అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది కనుక ఇలాంటి బురద జల్లేటువంటి కార్యక్రమం మానుకోండి అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం అలాగే ఈరోజు విజయవాడకి రీటైనింగ్ వాళ్ళు నిర్మాణం తీసుకుంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు ఆ నిర్మాణం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పూర్తి చేశారు వీళ్ళు గడిచిన ఐదు సంవత్సరాలుగా చేసినటువంటిది చాలా తక్కువ ఈరోజు ఆ రిటైనింగ్ వాళ్ళే ఈరోజు కాపాడిందన్న సంగతి కూడా మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే అమరావతి మీద లేనిపోయినటువంటి ఆరోపణలు అసలు ఈరోజు ఈ డిజైన్ కెపాసిటీ కానీ చూసుకుంటే పదో పదకొండు క్యూసెక్లు